డ్రగ్స్ కేసులో Subbaraju విచారణ ముగిసింది. సుమారు 6 గంటల పాటు అతన్ని ప్రశ్నించారు అధికారులు. ఉదయం 9:15 ఇంటి నుంచి బయలుదేరిన ఆయన షేక్పేట, మెహదీపట్నం, లక్డీకపూల్ మీదుగా నాంపల్లిలోని ఎక్సైజ్ కార్యాలయానికి వచ్చారు. మొన్న Puri Jagannadh, నిన్న కెమెరామెన్ శ్యామ్ కే నాయుడు చెప్పిన వివరాలు, కెల్విన్ ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా సుబ్బరాజుపై ప్రశ్నల వర్షం కురిపించారు అధికారులు. డ్రగ్స్ కేసులో నటుడు Subbaraju విచారణ ముగిసింది. సుమారు 6 గంటల పాటు అతన్ని ప్రశ్నించారు అధికారులు. ఉదయం 9:15 ఇంటి నుంచి బయలుదేరిన ఆయన షేక్పేట, అలాగే మెహదీపట్నం, లక్డీకపూల్ మీదుగా నాంపల్లిలోని ఎక్సైజ్ కార్యాలయానికి చేరుకున్నారు. మొన్న Puri Jagannadh, నిన్న కెమెరామెన్ శ్యామ్ కే నాయుడు చెప్పిన వివరాలు, అలాగే కెల్విన్ ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా ఈరోజు సుబ్బరాజుపై ప్రశ్నల వర్షం కురిపించారు అధికారులు.
డ్రగ్స్ కేసులో Subbaraju విచారణ ముగిసింది. సుమారు 6 గంటల పాటు అతన్ని ప్రశ్నించారు అధికారులు. ఉదయం 9:15 ఇంటి నుంచి బయలుదేరిన ఆయన నాంపల్లిలోని ఎక్సైజ్ కార్యాలయానికి చేరుకున్నారు. మొన్న Puri Jagannadh అలాగే నిన్న కెమెరామెన్ శ్యామ్ కే నాయుడు చెప్పిన వివరాలు, కెల్విన్ ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా ఈరోజు సుబ్బరాజుపై ప్రశ్నల వర్షం కురిపించారు అధికారులు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శర్మ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. శర్మ, Subbaraju విచారణ ముగిసినట్టుగా తెలుస్తోంది, డీటెయిల్స్ ఏంటి?
ఇప్పటి వరకు అయితే అధికారికంగా ప్రకటించలేదు. Subbaraju కూడా బయటికి రాలేదు. అయితే అతని కారును సిద్ధం చేయడంతో పూర్తయిందన్న వదంతుల నేపథ్యంలో కొంత హడావుడి అయితే ఇక్కడ కనిపిస్తోంది. మరి విచారణ సాయంత్రం వరకు కొనసాగుతుందన్న విషయం ఉదయం నుంచి కూడా నడుస్తోంది కాబట్టి మరి కెల్విన్ నుంచి Puri Jagannadh కు ఆ డ్రగ్స్ సరఫరా అయ్యాయి. Puri Jagannadh నుంచి సుబ్బరాజుకు ఆ డ్రగ్స్ వచ్చిందన్నటువంటి ఆరోపణలు వినిపిస్తున్న నేపథ్యంలో ఇంత తొందరగా Subbaraju విచారణ పూర్తవుతుందా అనేటువంటి సందేహాలు మాత్రం వ్యక్తమవుతున్నాయి. ఉదయం 10:15కు అతనికి సంబంధించినటువంటి విచారణ మొదలైంది. మధ్యాహ్నం 1 గంటకు లంచ్ బ్రేక్ ఇచ్చారు. మళ్ళీ 2 గంటలకు మొదలైంది. ప్రస్తుతం విచారణ కొనసాగుతున్నటువంటి సమాచారం అయితే తెలుస్తోంది. కానీ కారు సిద్ధం చేసిన సందర్భంలోనే ఇక్కడ కొంత హడావుడి కనిపిస్తున్న ఆ నేపథ్యంలో ఆ విచారణ పూర్తయిందనేటువంటి ప్రచారం మాత్రం ప్రస్తుతం జరుగుతోంది. ఉదయం నుంచి జరుగుతున్నటువంటి విచారణలో కెల్విన్ తో సెల్ఫీలు దిగాడు సుబ్బరాజుతో. ఆ కెల్విన్ సెల్ఫీ ఫోటోలు దిగినటువంటి అంశం మీదే విస్తృతంగా ఆ విచారణ కొనసాగుతుంది. సిద్ధం చేసుకున్నటువంటి ప్రశ్నలన్నింటినీ కూడా Subbaraju మైన వేశారు. ఆ టీం, స్పెషల్ టీం ప్రత్యేకంగా సిద్ధం చేసినటువంటి ప్రశ్నలకు మరి Subbaraju ఏ రకమైనటువంటి సమాధానాలు ఇచ్చాడనేటువంటిది ఇప్పటి వరకు క్లారిటీ లేదు. కానీ తాను డ్రగ్స్ తీసుకోలేదు ఇప్పటి వరకు. తాను గతంలో నేను ఒక వెజిటేరియన్ గా ఉన్నాను, ఈవెన్ ఇంగ్లీష్ మెడిసిన్స్ కూడా తాను వాడలేదు అనేటువంటి విషయం చెప్పాడు. మరి ఇప్పుడు అప్పుడైతే మనకు చెప్పాడు, మరి సిట్ అధికారులకు అదే విషయం చెప్పాడా? మరి కెల్విన్ తో దిగినటువంటి ఫోటోలు కానీ, కెల్విన్ తో ఆ సందర్భంలో వాట్సాప్ లో చాట్ చేసినటువంటి వివరాలు కానీ, ఆ ఇంటి పరిసర ప్రాంతాల్లో మరి కెల్విన్ ముఠా సభ్యులు ఎవరైతే దిగారో వాళ్ళందరూ వాళ్ళందరూ కూడా ఆ సరౌండింగ్ లో అతను ఉంటున్నటువంటి ఏరియాలో దిగిన సందర్భంలో కానీ అవన్నీ ఆధారాలను మరి Subbaraju చూపించారు. కాబట్టి మరి దీనికి Subbaraju ఏ రకమైన సమాధానం చెప్తున్నాడు అనేటువంటిది కూడా మనం చూడాల్సి ఉంది. చాలా ఉత్కంఠ అయితే రేగుతోంది. Subbaraju సంబంధించి ఫిలిం ఇండస్ట్రీలో ఇప్పటికి చాలా హాట్ టాపిక్ గా మారింది. Subbaraju కు పూరి జగన్నాథే స్వయంగా డ్రగ్స్ ఇచ్చేవాడు. తరచూ డ్రగ్స్ తీసుకునేటువంటి Subbaraju అనేక సందర్భాల్లో Puri Jagannadh తో కలిసి కూడా బ్యాంకాక్ వెళ్ళాడనేటువంటి ప్రచారం కూడా ఉంది, ఆరోపణలు కూడా ఉన్నాయి. మరి Subbaraju ఇవన్నింటికి ఏం సమాధానం అధికారులకు తెలియజేశారనేటువంటిది కూడా చూడాల్సి ఉంది. అయితే మరి అతను నుంచి రక్త నమూనాలు కానీ, చేతి కాళ్ల వేలు కోళ్లు కానీ, అలాగే వెంట్రుకలు కానీ ఇవన్నీ తీసుకునే అవకాశం అయితే ఇప్పటి వరకు కనిపించలేదు. దానికి సంబంధించిన వైద్యులు కానీ ఇంతవరకు ఇక్కడికి రాలేదు. మరి నేషనల్ నార్కోటిక్ కంట్రోల్ బోర్డు అధికారులు కూడా ఇప్పటి వరకు రాలేదు. ఎందుకంటే Puri Jagannadh చాలా కీలకమైనటువంటి వ్యక్తి, ఒక పెడ్లర్. అతడు తానే స్వయంగా డ్రగ్స్ తీసుకోవడంతో పాటు తన దగ్గర ఉండేటువంటి తనకు సంబంధికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సప్లై చేసేవాడనేటువంటి ఆరోపణలు వినిపించిన నేపథ్యంలో అతన్ని అంతసేపు ఉదయం నుంచి రాత్రి వరకు విచారించారు. మరి Subbaraju కూడా చాలా కీలకమైనటువంటి వ్యక్తిగానే భావిస్తున్నారు కాబట్టి మరి ఇతనికి ఇప్పటి వరకు అయితే కెల్విన్ సభ్యులతో వాళ్ళు ఫోటోలు దిగినటువంటి ఆధారాలు మాత్రం చూపించినట్టు తెలుస్తోంది. మరి ఆ ఆధారాలకు Subbaraju ఏ రకమైనటువంటి సమాధానం చెప్పాడనేటువంటిది చూడాల్సి ఉంది. మరి దీన్ని ఎలా నిర్ధారించుకోగలుగుతారు? అసలు ఈ డ్రగ్ ను Subbaraju ఎన్ని రోజుల నుంచి వాడుతున్నాడు? ఒక్క పూరి జగన్నాథే ఇచ్చినటువంటి డ్రగ్ అయినా, లేకుంటే మరేమైనా ముఠాతో, గెల్విన్ ముఠాతో ప్రత్యేకంగా ఏమైనా వీళ్ళ కాంటాక్ట్స్ ఉన్నాయా? ఇవన్నీ ఆధారాలు మరి వాళ్ళు చూపించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మరి ఆ ప్రశ్నలకు Subbaraju ఏ రకమైనటువంటి సమాధానం ఇస్తున్నాడు అనేటువంటిది మనం చూడాల్సి ఉంది. అయితే మరి ఇప్పటి వరకు మాత్రం అధికారికంగా విచారణ పూర్తయిందనేటువంటి సమాచారం మనకు లేదు. కాబట్టి కేవలం అతని వాహనాన్ని సిద్ధం చేయడంతోనే ఈ హడావుడి అయితే ఇక్కడ కనిపిస్తుంది.
అయితే మొదటి 2 రోజులు కూడా Puri Jagannadh కానివ్వండి, నిన్న శ్యామ్ కే నాయుడు కానివ్వండి, మొదట్లో మాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పడం, తర్వాత సిట్ అధికారులు ఆధారాలు చూపించడం, ఆ తర్వాత కొన్ని విశేషాలు చెప్పడం జరిగింది. అయితే ఈ రోజు జరుగుతున్న విచారణలో Subbaraju పోలీసులకు, సిట్ అధికారులకు ఎంతవరకు సహకరిస్తున్నారు, దీనికి సంబంధించి పోలీసులు ఏమన్నా సమాచారం ఇచ్చారా? రైట్, ఇంకా ప్రస్తుతం సిచ్యువేషన్స్ లో విచారణ ముగిసింది అని చెప్తూ ఉన్నారు. రైట్, Subbaraju కూడా కీలకమైన వ్యక్తిగా ఉన్నారు కాబట్టి కేసులో మరికొంతసేపు విచారణ కొనసాగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని కూడా తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి శర్మ?
అంటే వాళ్ళు ప్రధానంగా డ్రగ్స్ తీసుకున్న వ్యక్తి కన్నా ఇతడు డ్రగ్స్ ఆ ఇండస్ట్రీలో సరఫరా చేసేవాడా లేదా, ఇదే ప్రధానమైనటువంటి అంశం. డ్రగ్స్ తీసుకున్న విషయం పక్కన పెడితే ఇతని ద్వారా ఎవరెవరికి డ్రగ్స్ వెళ్ళాయనేటువంటిది చాలా కీలకమైనటువంటి అంశం. దాన్ని దృష్టిలో పెట్టుకుని సిట్ అధికారులు అతన్ని ప్రశ్నిస్తూ ఉన్నటువంటి సందర్భం. మరి ఆ సందర్భంలో ఎవరి పేర్లు ప్రముఖంగా వస్తున్నాయి? ఎందుకంటే Puri Jagannadh విచారించిన సందర్భంలో కానీ, నిన్న శ్యామ్ కే నాయుడును విచారించిన సందర్భంలో కానీ కొన్ని కీలకమైనటువంటి వ్యక్తులు, ఇండస్ట్రీలో ఉన్నటువంటి కీలకమైనటువంటి వ్యక్తుల పేర్లు బయట పెట్టినట్టు తెలుస్తోంది. మరి అలాగే Subbaraju కూడా అలాంటి పేర్లు ఏమైనా బయట పెట్టాడా అనేటువంటిది కూడా చాలా ప్రధానమైనటువంటి అంశం. అయితే సహకరించడము సహకరించకపోవడం అన్నది ప్రస్తావన పక్కన పెడితే వీళ్ళు దగ్గర పక్క ఆధారాలు ఉన్నాయని గతంలో చెప్తున్నారు. అందులో భాగంగానే నోటీసులు జారీ చేశారు. నోటీసుల ప్రకారం ఏ అంశానికి సంబంధించి అయినా అనుమానం వస్తే సంబంధిత అధికారి ఆ వ్యక్తిని విచారించేటువంటి అధికారం చట్టం చెప్తోంది. ఆ ప్రకారమే అన్ని కోణాల నుంచి విచారిస్తున్నారు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏవైతే సబ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చూపిస్తూ ఉన్నారు. ఫోటోల ద్వారా ఒకవేళ సెల్ఫీని తెలియదు అని తప్పించుకోగలిగితే అతనితో దిగినటువంటి సెల్ఫీలు, ఫోటోలు కానీ ఇతరత్ర అంశాలకు సంబంధించి కానీ అవన్నీ చూపిస్తున్నారు. కాబట్టి సహకరించడం సహకరించకపోవడం అనేది ప్రస్తావనార్హం అనేది ఇప్పుడు కాదు. కానీ వాళ్ళు ఏవైతే ప్రశ్నలు అడగాలనుకున్నారో అవన్నీ కూడా అడుగుతున్నారు. దానికి తగ్గ సమాధానాలు రాబట్టేటువంటి ప్రయత్నమే ప్రస్తుతం కొనసాగుతోంది.
Okay, thank you Sharma.